నమస్తే, welcome to P M seven Varthalu. Tech ప్రపంచంలో మరోసారి మైక్రోసాఫ్ట్ తీసుకున్న షాకింగ్ నిర్ణయం నెట్టింట సంచలనంగా మారింది. ఏకంగా ఆరు వేల మంది ఉద్యోగులను తొలగించిన ఈ నిర్ణయం పట్ల అనేక అనుమానాలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఆ జాబితాలో ప్రముఖ AI director Gabriela De Queiroz కూడా ఉండటం టెక్ వర్గాల్లో కలకలం రేపుతోంది. ఇందులో మెయిన్ పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే, మైక్రోసాఫ్ట్ ఉద్యోగ కోతలు, AI director Gabriela De Queiroz తొలగింపు, ఉద్యోగుల అనుభవాలు, పరిశ్రమపై ప్రభావం, ఉద్యోగుల కోసం సూచనలు. అయితే రెండు వేల ఇరవై ఐదు మేలో మైక్రోసాఫ్ట్ తమ గ్లోబల్ వర్క్ ఫోర్స్ లో సుమారు మూడు శాతం ఉద్యోగులను తొలగించింది. గత రెండేళ్లలో ఇది అతిపెద్ద ఉద్యోగ కోతగా చెప్పుకోవచ్చు. సంస్థ ఆధునీకరణ పేరుతో తీసుకున్న ఈ నిర్ణయం వెనుక గల కారణాలేంటో అన్వేషించాలి. గాబ్రియోలా డీక్వెరోజ్ లాంటి ప్రముఖ ఏఐ డైరెక్టర్ను తొలగించడం అందరికీ షాక్ ఇచ్చింది. ఆమె తన లింక్డ్ఇన్ పోస్ట్ ద్వారా ఈ అనుభవాన్ని పంచుకోవడం, తన భావోద్వేగాలను బయట పెట్టడం టెక్ పరిశ్రమలో ఈ అంశంపై తీవ్రమైన చర్చలకు దారితీసింది. ఉద్యోగులకు ఈ విషయాన్ని ముందుగా సమాచారం ఇవ్వకుండా చివరి నిమిషంలో మీటింగ్ల ద్వారా తెలియజేయడం వల్ల వారి మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనిపై నెటిజన్లు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ ఈ చర్యలను ఇన్స్టిట్యూషనల్ రీఅలైన్మెంట్ గా వివరిస్తోంది. అంటే సంస్థ నిర్మాణాన్ని పునరూపకల్పన చేయడం, ముఖ్యంగా ఏఐ, ఆటోమేషన్ లాంటి కొత్త టెక్నాలజీల వైపు దృష్టి పెట్టడమే అసలైన ఉద్దేశమట. ఈ ఉద్యోగ కోతలు టెక్ పరిశ్రమపై ఒక స్పష్టమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ముఖ్యంగా సీనియర్ లీడర్లను కూడా తొలగించడం చాలా మందిలో భయం నెలకొంది, అస్థిరత కలిగిస్తోంది. ఏఐ విస్తరణ జరుగుతున్న సమయానికే ఇలా జరగడం గమనార్హం. మాజీ మైక్రోసాఫ్ట్ ఉద్యోగి శీతల్ రూపారేలియా కూడా తన అనుభవాన్ని పంచుకుంటూ ఉద్యోగం కోల్పోయిన తర్వాత ఎలా ముందుకు సాగాలో కొన్ని ఉపయోగకరమైన సూచనలు ఇచ్చారు. భావోద్వేగాలను అంగీకరించడం, నెట్వర్కింగ్ పెంచడం, ఆర్థిక విషయాల్లో ముందస్తుగా ప్లాన్ చేయడం, ఇవన్నీ ఆమె సూచించిన ముఖ్యమైన అంశాలు. ఇంకా చెప్పాలి అంటే ఈ సంఘటన ఒక మైక్రోసాఫ్ట్ విషయం మాత్రమే కాదు, ఇది మొత్తం టెక్ ప్రపంచానికి ఒక హెచ్చరిక. సురక్షితమైన ఉద్యోగం అనేది ఈ రోజుల్లో ఒక భ్రమ అనే వాస్తవాన్ని మరొకసారి గుర్తు చేస్తోంది. మీరు ఈ విషయంపై ఏమంటారు? మైక్రోసాఫ్ట్ తీసుకున్న ఈ నిర్ణయం సరైనదా, లేక ఉద్యోగుల జీవితాలతో చెలగాటమా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ లో తప్పకుండా పంచుకోండి. ఇలాంటి టెక్ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.